అత్తగారి చీరలు గట్టి బుగ్గ మీద చుక్క బొట్టులు పెట్టి ఆ ఆ అత్తగారి చీరలు గట్టి బుగ్గ మీద చుక్క బొట్టులు పెట్టి కళ్యాణము తిలకము దిద్ది పాదాలకు పారాన్ని పూసి అడుగుల్ల అడుగు వేసి నడువంగా ఆనందమాయనే రామయ్యకు, ఆనందమాయనే రామయ్యకు. సీతమ్మ పెళ్లి కూతురాయనే మరమయ్య పెళ్లి కొడుకాయనే, సీతమ్మ పెళ్లి కూతురాయనే మరమయ్య పెళ్లి కొడుకాయనే. ఉగ్గు గిన్నెల్లో పాలు పోసి తాగుదురా కొడుకంటే అమ్మగల్ల వాడుకుంటా ఆ కేకలెన్నో పెట్టుకుంటా, అమ్మగల్ల వాడుకుంటా ఆ కేకలెన్నో పెట్టుకుంటా. ఉరికి ఉరికి పాలు దాగి కూసుంటే, ఉరికి ఉరికి పాలు దాగి కూసుంటే తల్లి మనసు బాగా దాయెనో ఎత్తుకొని ముద్దులెన్నో పెట్టేనో, ఆ తల్లి మనసు బాగా దాయెనో ఎత్తుకొని ముద్దులెన్నో పెట్టేనో. ఉగ్గు పాలు దాగి నువ్వు ఉయ్యాల ఊగు కొడుకా, ఉగ్గు పాలు దాగి నువ్వు ఉయ్యాల ఊగు కొడుకా, నా ఓడే ఉయ్యాల నీకు ఊపి ఊపి పండా పెడతా కొడుకా, నా ఓడే ఉయ్యాల నీకు ఊపి ఊపి పండా పెడతా కొడుకా. బుడిబుడి నడకలు వెయ్యంగా నా కొడుకు బుద్ధిమంతుడాని, బుడిబుడి నడకలు వెయ్యంగా నా కొడుకు బుద్ధిమంతుడాని, నా కడుపు నిండిపాయెనో నా కష్టాలు తీరినాయో, నా కడుపు నిండిపాయెనో నా కష్టాలు తీరినాయో అని ఎత్తుకొని గుండె కత్తుకొని ముద్దులెన్నో పెట్టేను వనానా, ఎత్తుకొని గుండె కత్తుకొని ముద్దులెన్నో పెట్టేను వనానా, ముద్దులెన్నో పెట్టేను వనానా. వాన గొట్టె వాన ఎలిసే వాని జాడ తెలియదాయే, వాన గొట్టె వాన ఎలిసే వాని జాడ తెలియదాయే, వాని అడుగు ఎండి రేకురా బొవ్వరే జేనాందమైన చిన్నవాడురా, వాని అడుగు ఎండి రేకురా బొవ్వరే జేనాందమైన చిన్నవాడురా. ఎర్రగుంటి వెనెల మీద ఎద్దుల మేపే ముద్దుల మరది, ఎర్రగుంటి ఎనెల మీద ఎద్దుల మేపే ముద్దుల మరది, ఎద్దుల పిలిసే పిలుపులాకురా నా సకానయ్య సదీ దిన్న సందామాయరా, ఎద్దుల పిలిసే పిలుపులాకురా నా సకానయ్య సదీ దిన్న సందామాయరా.
ఉంగురాల జుట్టోడే ఊకే ఊకే వస్తాడే, గింగిరాలు వంటాడే నన్ను గిల్లిపోతాడే. కోరమిసం కుర్రోడే కోరి కోరి చూస్తాడే, నీలి కళ్ళ పిల్లాడే మీద మీద పడతాడే, మీద మీద పడతాడే. ఇలా లేసుకుంటా ఇంట్లోకి వస్తాడు, మళ్ళీ చూసుకుంటా వెళ్ళిపోతాడు. ఇలా లేసుకుంటా ఇంట్లోకి వస్తాడు, మళ్ళీ చూసుకుంటా మళ్ళీ పోతాడు. నా ఎదలోన గుబులాయే, నా మనసంత భయమాయే. నా ఎదలోన గుబులాయే, నా మనసంత భయమాయే. ఉంగురాల జుట్టోడే ఊకే ఊకే వస్తాడే, గింగిరాలు వంటాడే నన్ను గిల్లిపోతాడే. కోరమిసం కుర్రోడే కోరి కోరి చూస్తాడే, నీలి కళ్ళ పిల్లాడే మీద మీద పడతాడే, మీద మీద పడతాడే. సద్ది కట్టుకొని పనికి పోతుంటే ఎంటబడి వచ్చే ఏమి చేతును, సద్ది కట్టుకొని పనికి పోతుంటే ఎంటబడి వచ్చే ఏమి చేతును. వంగిన రూబీకుతుంటే వీడు తొంగి తొంగి చూస్తాడేంటి, వంగిన రూబీకుతుంటే ఈడు తొంగి తొంగి చూస్తాడేంటి. నాటు నేను వేసుతుంటే వీడు పాట పాడమంటాడేంటి, నాటు వేసుతుంటే నేను వీడు పాట పాడమంటాడేంటి. ఉంగురాల జుట్టోడే ఊకే ఊకే వస్తాడే, గింగిరాలు వంటాడే నన్ను గిల్లిపోతాడే. కోరమిసం కుర్రోడే కోరి కోరి చూస్తాడే, నీలి కళ్ళ పిల్లాడే మీద మీద పడతాడే, మీద మీద పడతాడే.